Shri మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకి అనేకానేక నమస్సులు. మనం ఇవాళ అందరం కూడా భారతీయులందరం కూడా గర్వించదగినటువంటి విషయం, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడాను గర్వించేటటువంటి విషయం అది భగవద్గీతకి. భగవద్గీత ఎలా వచ్చింది అన్నది మనందరికీ తెలుసు. కృష్ణ భగవానుడు అర్జునుడి ద్వారా మనకి అంటే లోకానికి అందరికీ కూడాను అందించినటువంటిదే భగవద్గీత. అదేవిధంగా భరతముని నాట్యశాస్త్రము, ఈ రెండింటికి కూడాను అరుదైనటువంటి గౌరవాన్ని పురస్కారాన్ని అందించినటువంటి వారు యునెస్కో వారు. వారు దాంట్లో రిజిస్టర్ చేయటం జరిగింది. దీన్ని మాధ్యమం ద్వారా సాంస్కృతిక పర్యావరణ శాఖ మంత్రి గజేంద్ర షెకావత్ గారు ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని మనందరికీ కూడాను తెలియజేశారు. దాన్ని ట్వీట్ చేస్తూ మన గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఎంతో ఆనందంతో ఇది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుని యొక్క విజయంగా నిజంగా మనందరం కూడాను ఎంతో గర్వించదగినటువంటి విషయము అని చెప్పి వారు కూడా ఎక్స్ వేదికగా చెప్పటం జరిగింది. నిజంగా ఇటువంటి అరుదైనటువంటి గౌరవం అనేటటువంటిది లభించడం మనందరికీ కూడాను ఎంతో ఆనందదాయకము. ఈ యునెస్కో వారందరికీ కూడాను మన భారతీయులందరి తరపున కూడాను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ UNESCO memory of world register అనేటటువంటి దానిలో దీన్ని నమోదు చేయటం ఎంతో గర్వకారణం. ఇది మన భారతీయులందరికీ కూడాను నిజంగా మనమందరం కూడాను గర్వించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి విషయం ఇది. మరొక్కసారి వారికి మనందరి తరపున కూడాను కృతజ్ఞతలని తెలుపుకుంటూ స్వస్తి.